ఈ సాంగ్ మీ మనసును తాకిందనుకుంటే ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రయాణంలో మీరు ఒక భాగం కాండి ఫ్రెండ్స్. ఈ సాంగ్ మీకోసం. ఇంతలో ఎన్నెన్ని వింతలో, అలవాటులో పొరపాటులెన్నెన్నో, సూటిగా నిన్ను చూడలేను, తెరచాటుగా నిన్ను చూసాను. మాయవో నువ్వు ఆశవో నువ్వు వీడని శ్వాసవో, రాయని ఓ గేయమో నువ్వు ఎవరివో అలా. ఇంతలో ఎన్నెన్ని వింతలో, అలవాటులో పొరపాటులెన్నెన్నో, పరిచయమే పరవశమై నిన్ను నాతో కలిపింది. రాసిందే జరిగింది అయినా కలలా ఉంది. ఒకటయ్యాక మీలో ఇక నీతో ఉంటా మరి నేనిక, లేనే లేదిక తీరిక, ఇది మనసులో కలయిక. ఆ ఇంతలో ఎన్నెన్ని వింతలు, అలవాటులో పొరపాటులెన్నెన్నో.